సినిమాలు పైరసీ చేస్తున్నారని కొన్ని రంగుల మొహాలు ఏడుస్తున్నాయి. మా కళామ తల్లికి వెన్నుపోటు పొడుస్తున్నారని తెగ ఆయాస పడిపోతున్నారు. అయ్యో సినిమాలు పైరసీ చేస్తున్నారంట అనగానే ఒక ఆఫీసర్ ఎగేసుకుని వచ్చి మరి యాక్షన్ తీసుకుని ప్రభుత్వ సమయం వృధా చేసి మరి ఎక్కడో ఫ్రాన్స్ లో ఉన్న ఒక సామాన్యుడిని అరెస్ట్ చేసి మరీ తెచ్చారు. అదే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడొక దేశ ద్రోహట. మరి మా ప్రజల ఆరోగ్యాన్ని అడ్డం పెట్టుకుని ఈ కూల్ డ్రింక్ తాగు నువ్వు ఎవరెస్ట్ ఎక్కినట్టే, ఈ చాక్లెట్ తిని నువ్వు మేఘాల్లో తిరిగిన ఫీలింగ్ వస్తుంది, ఈ సోప్ వాడి నీ స్కిన్ తలతల మెరిసిపోద్ది అని, ఈ గుట్కా వేసుకొని నీ పళ్ళు తెల్లగా తయారవుతాయని. ఏ సార్ ఇవన్నీ మీకు కనపడట్లేదా? సినిమా పైరసీ అనగానే ఎగ్గేసుకుని ముందుకు దూకిన సజ్జనార్ గారు, మీరు వాళ్ళని అడగండి అయ్యా, ఎందుకయ్యా ప్రజల ఆరోగ్యాలతో ఆటలు ఆడుకుంటున్నారు అని. మీరు చాక్లెట్స్ తినరు, కూల్ డ్రింక్స్ తాగరు, అవి ఆరోగ్యానికి ప్రమాదం అని మీకు తెలుసు. పంచదార అనేది ఆరోగ్యానికి మొదటి శత్రువు. అలాంటి షుగర్ ఉన్న చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ తాగమని ఎందుకయ్యా చెప్తున్నారు అని మీరు ఎందుకు అడగరు? కానీ సామాన్య ప్రజలు మాత్రం మీరు చెప్పిన కూల్ డ్రింక్స్ తాగాలి. వాళ్ళ ఆరోగ్యమే మీ పెట్టుబడిగా డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. ఎవడో పైరసీ చేస్తేనే మీకు అంతగా బాధేస్తే మా ఆరోగ్యాలు పెట్టుబడిగా పెట్టి మీరు రోల్స్ రాయల్స్ కారులో తిరగడానికి సిగ్గులేదా అని అడుగుతున్నాం. ఇది కేవలం నా మాట మాత్రమే కాదు, ప్రతి సామాన్యుడి గొంతులో నుండి రాలేక అడగలేక కక్కలేక అడుగుతున్న ప్రశ్న ఇది. ఎక్కడో ఓటీటీలో పెట్టిన ఒక సినిమాని స్క్రీన్ రికార్డ్ చేసుకుని మరొక వెబ్సైట్ లో ఫ్రీగా పెట్టి సామాన్య ప్రజలు చూసేలా చేసిన iBomma రవి దేశద్రోహి అయితే ఇలా ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న ఈ సినిమా రంగుల మొహాలని ఏమనాలి? అధికారం ఉంది కదా అని ఈ సినిమా వాళ్ళు పైరసీ గురించి అడగగానే యాక్షన్ తీసుకున్నారు. మా ప్రజల ఆరోగ్యం ప్రమాదంలో ఉంటే మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు సజ్జనార్ గారు? ఓ మీ పక్కన ఒక సామాన్యుడు పెద్దగా కనిపించట్లేదా? వాళ్ళ రంగుల మొహాలు, పౌడర్లు, అత్తర్లు మీకు రాత్రులు ఏమైనా సహాయం చేస్తున్నాయా? అధికారం ఉందని ఈ రోజు అరిస్తే రేపొద్దున ఇంకొకటి అధికారం వచ్చినప్పుడు మీరు సమాధానం చెప్పుకోవడానికి సిద్ధంగా ఉండాలి. సామాన్యుడి ఆరోగ్యం నాశనం చేసిన సినిమా రంగుల మొహాలు ప్రమాదకరమా? వెధవ సినిమాలను స్క్రీన్ రికార్డింగ్ చేసి మరొక వెబ్సైట్ లో అప్లోడ్ చేసిన immadi ravi ప్రమాదకరమా? కొద్ది రోజుల్లో ఇలాంటి వెబ్సైట్లు మళ్ళీ వస్తాయి, వేలకు వేల వస్తాయి. అప్పుడు ఏం చేస్తారు మీరు? ఏ పాకిస్తాన్ ఉగ్రవాదో ఏ అమెరికా వాడో ఇదే పని చేస్తాడు. అప్పుడు కూడా వాళ్ళని ఇలాగే పట్టుకొచ్చే ప్రయత్నం చేస్తూ సమయం వృధా చేసుకుంటారా? అటు సామాన్య ప్రజల మధ్య ఇటు సినిమా నటుల మధ్య విభేదాలు రాకుండా చూసుకుంటూ సమస్య పరిష్కరిస్తారా? ఇలా ప్రభుత్వ సమయాన్ని వృధా చేస్తున్న సజ్జనార్ గారి గురించి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి.